హాయ్ ఫ్రెండ్, మన ఛానెల్ను త్వరత్వరగా సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులు అందరికీ కృతజ్ఞతలు. మన ఛానెల్ 1000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరగా ఉంది. 1000 అవ్వగానే గిఫ్ట్ ఇవ్వబోతున్నా, అది ఎవరికీ దక్కుతుందో చూద్దాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. ఈరోజు కథ పేరు చిన్న విత్తనం, పెద్ద చెట్టు. ఒకప్పుడు ఒక పచ్చిక బీడులో చిన్న విత్తనం ఉండేది. దాన్ని ఒక చిన్న పిల్లవాడు నేలలో నాటి, ప్రతిరోజూ నీళ్లు పోసేవాడు. మొదట్లో ఆ విత్తనం చాలా చిన్నగా, ఎవరూ గుర్తుపట్టని విధంగా ఉండేది. నేను పెద్దవాడిని కావాలనుకుంటున్నాను, కానీ నాకు సాధ్యం అవుతుందా అని అది అనుకునేది. అప్పుడు పక్కనే ఉన్న గడ్డి నవ్వి, హాహా, నువ్వు చిన్నవాడివి, మాలాగా పెద్దవాడివి కాలేవు అనేది. కాని విత్తనం పట్టుదలగా నీరు తాగుతూ, సూర్యకాంతిని ఆస్వాదిస్తూ కొంచెం కొంచెంగా మొలకెత్తింది. చిన్న పచ్చని ఆకులు కనిపించాయి. రోజులు గడిచే కొద్దీ విత్తనం, మొక్క, చిన్న చెట్టుగా మారింది. ఆ సమయంలో గడ్డి చూసి ఆశ్చర్యపోయింది. అరే, నువ్వు నిజంగా పెరుగుతున్నావే అని. ఒక రోజు పెద్ద గాలి వచ్చింది. గడ్డి తూలిపోయింది. కాని ఆ చిన్న చెట్టు మాత్రం బలంగా నిలిచింది. దాంతో అది తనలో అనుకుంది, నేను నిజంగా బలమైనవాడినే అవుతున్నాను. కొన్ని సంవత్సరాల తర్వాత అది పెద్ద చెట్టుగా మారింది. దాని నీడలో పిల్లలు ఆడుకోవడం మొదలుపెట్టారు. పక్షులు దానిపై గూళ్లు కట్టాయి. అలాగే ప్రయాణికులు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటుంటారు. ఒక రోజు ఆ చిన్న విత్తనం నాటిన పిల్లవాడు ఇప్పుడు పెద్దవాడయ్యాడు. ఆ చెట్టు కిందికి వచ్చి కూర్చున్నాడు. చెట్టు సంతోషంగా ఆలోచించింది, ఆ చిన్న విత్తనం నన్ను ఇంత పెద్దదిగా మార్చింది. ఇప్పుడు నేను అందరికీ ఉపయోగపడుతున్నాను. ఈ కథలో నేర్చుకోవాల్సినది, ఎంత చిన్నదైనా పట్టుదల, సహనం ఉంటే పెద్ద లక్ష్యాలు సాధించవచ్చు. ఇంకా వీడియోలు కావాలి అంటే మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. బాయ్.